బేతాళ కథ. జయంతుడి వైద్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ న్యాయాన్ని రక్షించడం కోసం నువ్వు ఇలా శ్రమపడుతున్నావో తెలియదు. శాంతి భద్రతల పరిరక్షణలో న్యాయాధికారుల పాత్ర కీలకమైనది. పరోపకార పరాయణులు, స్వపర భేదాలు పాటించని వారు అని ప్రజల మన్ననలు పొందిన న్యాయాధికారులు సైతం ఒక్కొక్కసారి నిర్హేతుకంగా నిరపరాధులను శిక్షిస్తూ ఉంటారు. అలాంటి వారి పట్ల పాలకులు అప్రమత్తులై ఉండడం అవసరం. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు స్వయంగా దోషి నేరాన్ని అంగీకరించినప్పటికీ నిర్దోషిని బందీగా చేసిన సత్యదీపుడనే న్యాయాధికారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చక్రపురంలో ఉండే రమాకాంతుడనే భాగ్యవంతుడికి లేక లేక కలిగిన బిడ్డ జయంతుడు. తల్లిదండ్రులు మితిమించిన గారాబం చెయ్యటం వల్ల అతడు విలాస జీవితానికి అలవాటు పడ్డాడు. అది తగదని పెద్దలు ఎంత చెప్పినా పట్టించుకోని జయంతుడికి 25 ఏళ్ల వయసు వచ్చేసరికి ఉన్నట్టుండి చర్మం ముడతలు పడి జుట్టు తెల్లబడసాగింది. తల్లిదండ్రులు కంగారు పడి అతన్ని వైద్యులకు చూపించారు. వైద్యులు అతన్ని పరీక్షించి, ఈ జబ్బేమిటో మాకు అంతుపట్టడం లేదు, కాబట్టి దీనికి వైద్యము మాకు తెలియదు అన్నారు. ఇలా ఉండగా ఆ ఊరికి గురుపాదుడనే ముని వచ్చాడు. చాలా మంది ఆయనకు తమ సమస్యలు చెప్పుకుని పరిష్కారం తెలుసుకుంటున్నారు. రమాకాంతుడు కూడా జయంతుణ్ణి ఆయన వద్దకు తీసుకువెళ్లాడు. అప్పటికి జయంతుడు మరో మనిషి సాయం లేనిదే నడవలేని స్థితిలో ఉన్నాడు. గురుపాదుడు అతడి అవస్థకు జాలిపడి, నేను ఒక మంత్రం ఉపదేశిస్తాను, నువ్వు సమీపారణ్యానికి వెళ్ళి ఆ మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేస్తే అశ్వినీ దేవతలు ప్రత్యక్షమై నీకు వైద్యశాస్త్రంలోని మర్మాలు చెబుతారు. వాటి సాయంతో నీ జబ్బు నయం చేసుకో. ఆ తర్వాత వైద్య వృత్తిని స్వీకరించి పరోపకారం చెయ్యి అంటూ అతడికి మంత్రోపదేశం చేశాడు. ఆ ప్రకారం జయంతుడు సమీరుడనే పనివాణ్ణి వెంటబెట్టుకుని సమీపారణ్యం మధ్యలోకి వెళ్ళాడు. వాడు యజమాని అవసరాలు చూస్తూ సేవలు చేస్తూ ఉంటే జయంతుడు ముని ఉపదేశించిన మంత్రాన్ని జపిస్తూ శ్రద్ధగా తపస్సు చేయసాగాడు. అలా 6 మాసాలు గడిచాయి. ఒక రోజున అశ్వినీ దేవతలు ప్రత్యక్షమై ఒక తాళపత్ర గ్రంథం ప్రసాదించి, నీ తపస్సుకు మెచ్చి మేము ఇస్తున్న వైద్య గ్రంథం ఇది. దీన్ని చదివితే నీ జబ్బులే కాక ఎన్నో విపరీత రోగాలకు చికిత్సా విధానం తెలుస్తుంది. నిజం చెప్పిన వారికి, చేసిన తప్పులకు పశ్చాత్తాపపడిన వారికి మాత్రమే ఈ మందులు పనిచేస్తాయి. చికిత్స ప్రారంభిస్తే 3 మాసాల్లో మామూలు మనిషి అవుతావు. అయితే అంతవరకు నువ్వు నీ తల్లిదండ్రులను కానీ తెలిసిన వాళ్ళను కానీ కలుసుకోకూడదు అని చెప్పి అదృశ్యులయ్యారు.
జయంతుడు ఆ వైద్య గ్రంథాన్ని చదివి తనకవసరమైన చికిత్సా విధానం తెలుసుకున్నాడు. సమీరుడికి చెప్పి వనమూలికలు తెప్పించి వాడి చేత తనకు 3 మాసాలకు సరిపడేలా గుళికలు తయారు చేయించి క్రమం తప్పకుండా వాడసాగాడు. ఒకనాడు అడవిలో కందమూలాలు సేకరిస్తున్న సమీరుణ్ణి పలకరించిన ఒక దృఢకాయుడు, నన్ను క్షేమంగా చక్రపురం చేరిస్తే 100 వరహాలిస్తాను అన్నాడు. భుజానికి సంచిని తగిలించుకుని ఉన్న అతన్ని, ఇంత దూరం వచ్చినవాడివి మరికొంత దూరం వెళ్ళలేవా? అడవి దాటడానికి నీకు మనిషి సాయం ఎందుకు అని అడిగాడు సమీరుడు. హఠాత్తుగా నా కంటి చూపు మందగించింది అన్నాడు అతడు. అలా అయితే నువ్వు నాతో రా, నా యజమాని ఏ జబ్బునైనా నయం చేయగలడు అంటూ సమీరుడు అతన్ని ఆశ్రమానికి తీసుకువెళ్లాడు. జయంతుడు అతడి జబ్బు గురించి తెలుసుకుని, ఒక్క గుళికతో నీ జబ్బు నయమవుతుంది, కాని అంతకు ముందు నువ్వు నాకు నీ గురించిన నిజం చెప్పాలి, ఇంతవరకు చేసిన తప్పులకు పశ్చాత్తాపపడాలి అన్నాడు. అతడు తన గురించి చెప్పాడు. అతడి పేరు ప్రతీకుడు. అడవికి అవతల వైపున ఉన్న సత్యపురం అనే నగరంలో ఉంటున్న దొంగ. పట్టుపడకపోవటం వల్ల పెద్ద మనిషిగా చెలామణి అవుతున్న అతడికి ఒక పేద రైతు తన కూతురు గౌరీనిచ్చి పెళ్లి చేశాడు. పెళ్ళయ్యాక భర్త దొంగ అని తెలుసుకున్న గౌరీ అతన్ని గట్టిగా మందలించింది. దొంగతనం చేస్తే ఏదో ఒక రోజున పట్టుబడక తప్పదని, అప్పుడు తన కుటుంబం కష్టాల పాలవుతుందని గ్రహించిన ప్రతీకుడు భార్య మాటలకు వివేకం తెచ్చుకుని చిన్న వ్యాపారం ప్రారంభించాడు. అందులో సంపాదన అంతంత మాత్రంగానే ఉన్నా తిండికి లోటు లేకుండా గడిచిపోతోంది. ఆ సమయంలో ప్రతీకుడికి ఒకనాడు ఉన్నట్టుండి కళ్ళు మసకబారినట్టు తోచి వైద్యుడి వద్దకు వెళ్ళాడు. ఆయన అతన్ని పరీక్షించి కొన్ని గుళికలిచ్చి, ఇవి వేసుకుంటే ఇప్పటికి నీ కంటి చూపు మెరుగవుతుంది. అయితే కొన్నాళ్లలో నీకు చూపు పూర్తిగా పోవచ్చు. దాన్ని ఆపగల మందులు నాకు తెలియవు. కాబట్టి సంపాదన విషయంలో ఈలోగా జాగ్రత్త పడు అన్నాడు. ప్రతీకుడు విషయం భార్యకు చెబితే, ఇన్నాళ్ళు నీ సంపాదనతో గౌరవంగా బతికాం. త్వరగా డబ్బు కూడబెట్టాలంటే నీ కంటి చూపు పోయేలోగా నువ్వు వీలైనన్ని దొంగతనాలు చేయక తప్పదు అన్నది ఆమె. భవిష్యత్తు మీద భయం కొద్దీ ప్రతీకుడు మళ్లీ దొంగతనాలు మొదలుపెట్టాడు. వారం రోజుల్లోనే నగలు డబ్బు దొరికాయి. సత్యపురంలో దొంగతనాలు ఎక్కువైనట్టు నగర రక్షణాధికారి, న్యాయాధికారి అయిన సత్యదీపుడికి ఫిర్యాదు అందింది. కాపలా భట్ల సంఖ్య పెంచినా దొంగతనాలు తగ్గలేదు. ఊళ్ళో పెద్ద మనిషిగా చలామణి అవుతున్న వ్యక్తి ఈ దొంగతనాలు చేస్తున్నాడని సత్యదీపుడికి అనుమానం కలిగింది.
అందుకని ఆయన త్వరలో పెద్ద మనుషుల ఇళ్ళన్నీ తనిఖీ చేయిస్తానని నగరంలో చాటింపు వేయించాడు. సత్యదీపుడికి నీతిమంతుడు, పరోపకారి, న్యాయ విచారణలో స్వపరభేదం పాటించడు అని నగరంలో పేరుంది. ఇది విన్న ప్రతీకుడికి దోచిన నగలు తమ ఇంట్లో ఉండడం ప్రమాదం అనిపించింది. భార్య సలహా మీద అతడు వాటన్నింటినీ మూటకట్టుకుని అడవి మార్గాన చక్రపురికి బయలుదేరాడు. వాటిని అక్కడ అమ్మి వచ్చిన డబ్బు తెచ్చుకుంటే తమకు ఇబ్బంది ఉండదని అతడు అనుకున్నాడు. అడవిలో సగం దూరం వెళ్లేసరికి ప్రతీకుడికి చూపు మందగించసాగింది. అప్పుడే సమీరుణ్ణి చూశాడు. ఇంతవరకు చెప్పిన ప్రతీకుడు, నా కంటి చూపు బాగుపడితే జీవితంలో మళ్లీ దొంగతనం చెయ్యను అన్నాడు. తరువాత జయంతుడిచ్చిన ఒక్క గుళికతో ప్రతీకుడికి కంటి చూపు బాగుపడింది. అతడు జయంతుడికి పాదాభివందనం చేసి, అయ్యా, తమరు దైవాంశ సంభూతులు. నేను సత్యపురానికి తిరిగి వెళ్ళి నా తప్పు ఒప్పుకుని ఈ దొంగ సొమ్మును ఎవరిది వారికి అందచేస్తాను. అంతకు ముందు చక్రపురంలో చావు బతుకుల్లో ఉన్న నా పెదనాన్న నన్ను చూడాలని కబురు చేశాడు. వెళ్ళి ఆయన్ని చూసి వస్తాను. నేను తిరిగి వచ్చేంత వరకు ఈ నగలను తమ దగ్గరే ఉంచండి, తిరుగు ప్రయాణంలో తీసుకుంటాను అని చెప్పి నగలను జయంతుడికి అప్పగించి చక్రపురానికి బయలుదేరాడు. ఈలోగా సత్యపురంలో తమ ఇళ్లను పరిశోధించడం ఇష్టం లేని పెద్ద మనుషులు కొందరు అసలు దొంగలు అడవిలో ఉన్నారని పుకారు పుట్టించారు. దాంతో సత్యదీపుడు ఊళ్ళో వెతికించడం వాయిదా వేసి కొందరు భటుల సాయంతో అడవిలో ప్రవేశించాడు. అక్కడ వారికి జయంతుడి ఆశ్రమంలో నగలు దొరికాయి. జయంతుడు సత్యదీపుడికి తన వద్దకు ఆ నగలు ఎలా వచ్చాయో వివరించి తన జబ్బు గురించి, అశ్వినీ దేవతల అనుగ్రహంతో తనకు లభించిన వైద్య గ్రంథం గురించి చెప్పాడు. అయితే ఎంత అడిగినా ప్రతీకుడి పేరుగాని అతడి జబ్బేమిటో గాని చెప్పలేదు. సత్యదీపుడు అతడి మాటలు నమ్మశక్యంగా లేవని అతన్ని సమీరుణ్ణి బందీలుగా సత్యపురం తీసుకువెళ్లి ఇద్దర్నీ ఒకే కారాగారంలో ఉంచి అక్కడ వారికి కావలసిన సదుపాయాలు చేయించాడు. ఆ తరువాత ఆయన జయంతుడి కథ చాటింపు వేయించి చిరకాలంగా అంతుపట్టని రోగాలతో బాధపడుతున్న వారందరూ కారాగారానికి వచ్చి వైద్యం చేయించుకోవచ్చు అని ప్రకటించాడు. అది విన్న కొందరు రోగులు తమ నేరాలు బయటపడినా పర్వాలేదని తెగించి కారాగారానికి వెళితే జయంతుడు వారి రోగాలు నయం చేశాడు. మరో విశేషం ఏమంటే అతడు తాను విన్న నేర రహస్యాలను ఇతరులకు తెలియనివ్వలేదు. దాంతో చాలా మంది చికిత్సకు రాసాగారు. ఈలోగా చక్రపురం నుంచి తిరిగి వచ్చిన ప్రతీపుడు సత్యదీపుణ్ణి కలుసుకుని నేరం ఒప్పుకుని తనను బంధించి జయంతుణ్ణి విడిచిపెట్టమని వేడుకున్నాడు. అయితే సత్యదీపుడు, నువ్విలా వచ్చావంటే నీలో నిజంగానే మార్పు వచ్చిందని అర్థం, కాబట్టి నిన్ను బంధించను. అయితే జయంతుణ్ణి మాత్రం మరికొన్నాళ్లు ఇక్కడే బందీగా ఉంచక తప్పదు అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అసలు దోషి అని తెలిసి ప్రతీకుణ్ణి శిక్షించక వదిలిపెట్టటం, నిర్దోషి అని తెలిసి కూడా జయంతుణ్ణి కారాగారంలో బంధించడం న్యాయాధికారి సత్యదీపుడి విచక్షణ రాహిత్యాన్ని, క్రూర స్వభావాన్ని చాటుతున్నాయి కదా. అలాంటి న్యాయాధికారిని పరోపకారి అని కొనియాడడం ప్రజల అజ్ఞానం కాక మరి ఏమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దోషులను కారాగారంలో బంధించడం వారిలో మంచి మార్పు తీసుకురావటానికే. అప్పటికే మంచివాడుగా మారిపోయిన ప్రతీకుణ్ణి మళ్లీ కారాగారానికి పంపడం వల్ల ఎలాంటి ప్రయోజనమూ ఒరగదు. అందువల్లనే న్యాయాధికారి అతన్ని వదిలిపెట్టాడు. ఇక జయంతుడి విషయం, అతడి పట్ల న్యాయాధికారి క్రూరంగా వ్యవహరించలేదు సరికదా, గౌరవించి ఉపకారం చేశాడు. పేరుకు కారాగారంలో బంధించిన సమీరుణ్ణి తోడుగా ఉంచి సకల సదుపాయాలు సమకూర్చాడు. జయంతుడి అపూర్వ వైద్యం గురించి చాటింపు వేయించాడు. జయంతుడి వైద్యం కావాలంటే నేరస్తులు నేరం ఒప్పుకోవాలి. అతడి వద్ద నేరాలు ఒప్పుకున్న వాళ్ల నేరాల గురించి అతడికి తప్ప మరెవ్వరికీ తెలియదు. వాళ్ళు మళ్లీ నేరాలు చేయరు. అటు నేరస్తులు అనిపించుకోకుండా, ఇటు శిక్ష పడకుండా నేరస్తుల్ని సంస్కరించే జయంతుడు కొన్నాళ్లైనా సత్యపురానికి ఉపయోగపడాలనే న్యాయాధికారి అతన్ని బందీ చేశాడు. మరొక ముఖ్య విషయం ఏమంటే, తన జబ్బు పూర్తిగా నయమయ్యేంత వరకు జయంతుడు తన వాళ్ల మధ్య ఉండకూడదన్న నిబంధన భంగమవకుండా అంతవరకు అతన్ని సత్యపురంలో ఉంచాలన్న సదుద్దేశంతోనే అతన్ని బందీగా ఉంచాడు. అలా చేయటం ద్వారా రెండు మహత్తర ప్రయోజనాలు సాధించాడు. ఈ కారణాల వల్ల ప్రజలు సత్యదీపుణ్ణి పరోపకారి అని కీర్తించడం అన్ని విధాలా సమంజసమైనదే అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.